హలో అండి, ఈరోజు కథ శోభనం గదిలో అల్లుడి అవస్థలు. నా పేరు మోహన్, నా భార్య పేరు సరళ. చాలా అందంగా ఉంటుంది. ఎంతో ముచ్చటపడి మరీ పెళ్లి చేసుకున్నాను. పెళ్లి తంతు అంతా బాగానే ముగిసింది. శోభనం డేట్ కూడా ఫిక్స్ చేసేశారు. శోభనం రోజు రానే వచ్చింది. కోటి ఆశలతో శోభనం గదిలోకి నేను మా ఆవిడ వెళ్ళాం. రొటీన్గా పాలు చెరిసగం తాగడం, ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకోవడం, కొంతసేపు కబుర్లు చెప్పుకోవడం అయ్యాక అసలు మ్యాటర్కి వెళ్దామని నా భార్యని గట్టిగా హత్తుకుని ఆమె పిరుదుల మీద చెయ్యి వేశాను. చెయ్యి వేసి కొంతసేపు బాగా మర్దన చేస్తుంటే సడన్గా మా ఆవిడ నన్ను దూరంగా నెట్టేసింది. సిగ్గుపడుతుందిలే అని మళ్ళీ దగ్గరికి వెళ్ళబోయా. సరళ ఉండండి ఇప్పుడే వస్తాను అని గది తలుపులు తీసుకుని బయటకు పరిగెత్తింది. ఎంతసేపు చూసినా సరళ రాలేదు. దాదాపు ఒక గంట తరువాత మా అత్తగారు గదిలోకి వచ్చి ఏదో చెప్పబోయి చెప్పలేక వెళ్ళిపోయింది. మరికొంతసేపటి తర్వాత మామగారు వచ్చారు. నాకు కోపం వచ్చింది. ఏంటండి ఇదంతా? ముందు అత్తగారు వచ్చారు, ఇప్పుడు మీరు వచ్చారు. సరళ ఎక్కడా? వెళ్ళి మీ అమ్మాయిని పంపించండి అని గట్టిగా గదిమాను. ఇద్దరూ వెళ్ళిపోయారు. ఇంకొంతసేపటికి మా అత్తగారు వచ్చారు. ఏంటి మళ్ళీ మీరు వచ్చారు అంటే, నేను రాలేదు బాబు, మీ మామగారు పంపించారు. ఏంటి అని నేను అనేసరికి, ఆ అపార్థం చేసుకోకండి బాబు, మీతో ఒక మాట చెప్పాలి అందుకని అని నాంచింది. అప్పుడు నాకు కొంత టెన్షన్ తగ్గింది. లేకపోతే కూతురుతో జరగాల్సిన శోభనం అత్తగారితోనా అని టెన్షన్ పడ్డాను. సరే చెప్పండి అని విసుగ్గా అడిగాను. మా మామగారు అత్తగారు నువ్వు చెప్పు అంటే నువ్వు చెప్పు అని ఇద్దరూ వాదించుకుంటున్నారు. ఎవరో ఒకరు చెప్పండి అని నేను అనేసరికి మా అత్తగారు ఒక సిగ్నల్ ఇచ్చారు. మా అత్తగారిని చూసిన నాకు గుండె జారి చేతిలోకి వచ్చినంత పని అయింది. మా అత్తగారు ఇచ్చిన సిగ్నల్ ఏంటో తెలుసుకోవాలంటే next video please watch. Bye.